మోసం తర్వాత సంబంధం పునరుద్ధరణ, నమ్మకాన్ని ఎలా తిరిగి పొందాలి? మోసం జరిగిన తర్వాత సంబంధం నిలబడగలదా? సాధారణంగా మోసం చేసే ప్రధాన కారణాలలో కొన్ని ఏమిటంటే, భావోద్వేగ పరమైన అవసరాలు తీరకపోవడం, వ్యక్తిగత అసురక్షిత భావాల కారణంగా తప్పుదోవ పట్టడం. అయితే, మోసం అనేది సంబంధంలో నమ్మకం, సంభాషణ, పరస్పర గౌరవం లేని లోపాన్ని ప్రతిబింబిస్తుంది. కేవలం ప్రేమ ఉండటం వల్లనే ఒక వ్యక్తి తన భాగస్వామికి నష్టం కలిగించే నిర్ణయాలను తీసుకోకుండా ఉంటాడని చెప్పలేము. ద్రోహం జరిగిన తర్వాత తిరిగి నమ్మకం పెంపొందించుకోవడం అంటే నిజాయితీ, బాధ్యత మరియు ఇద్దరు భాగస్వాముల కృషిని అవసరం చేస్తుంది. ఈ సంబంధం కొనసాగుతుందా లేదా అనేది పరిస్థితులపై మరియు ఇద్దరూ కలిసి సమస్యలను పరిష్కరించడానికి చూపే ఆసక్తిపై ఆధారపడి ఉంటుంది. పూర్తిగా పరిష్కారం కాని విభేదాలు లేదా సమస్యలు అసహనంగా మారి ప్రతీకార చర్యలకు దారితీయవచ్చు, అది ఎంతగానో ప్రేమించిన వ్యక్తిపై కూడా ఉండొచ్చు. ప్రేమ ఉన్న సంబంధాల్లో కూడా మోసం జరగడం చాలా సంక్లిష్టమైన అంశం. కానీ ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించడానికి ప్రేమ ఒక్కటే సరిపోదు. నమ్మకం, గౌరవం, సరైన సంభాషణ మరియు కట్టుబాటు కూడా ఎంతో అవసరం. మోసం జరిగిన తర్వాత సంబంధం నిలబడగలదా లేదా అనేది సంబంధంలో ఉన్న వ్యక్తుల స్వభావం, పరిస్థితులు మరియు ఇద్దరు కలిసే బాధను జయించాలని ఎంతటి సిద్ధం ఉన్నారన్న దానిపై ఆధారపడి ఉంటుంది.